అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించిన రెండు చాలా ముఖ్యమైన వార్తల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకటేమో మన నగరం యొక్క లాంగ్ టర్మ్ గ్రోత్ గురించి, ఇంకోటేమో ప్రస్తుతం మార్కెట్ కదలికల గురించి. సరే, ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ అనాలిసిస్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad. So ఈరోజు మన టాపిక్స్ ఏంటంటే, ఫస్ట్, గడిచిన ముప్పై ఏళ్లలో మన హైదరాబాద్ నగరం ఎంతలా విస్తరించిందో చూద్దాం. ఆ తర్వాత తెలంగాణ హౌసింగ్ బోర్డ్ చేపడుతున్న వేలంపాటల గురించి, వాటి వెనుక ఉన్న కారణాల గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఫైనల్గా ఈ రెండు పరిణామాలు కలిసి మన నగరంపై ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయో ఎనలైజ్ చేద్దాం. సరే, మనం మొదటి టాపిక్తో మొదలు పెడదాం. హైదరాబాద్ విస్తరణ. గత మూడు దశాబ్దాల్లో మన నగరం ఎంతలా మారిపోయిందో చూస్తే ఆశ్చర్యపోతాం. కన్స్ట్రక్షన్ జరిగిన ఏరియా దాదాపు రెట్టింపు అయ్యిందంటే ఊహించుకోండి. తొంభై ఐదు శాతం. ఏంటి ఈ నంబర్ అంటారా? కేవలం ముప్పై ఏళ్లలో హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ జరిగిన ఏరియా, అంటే బిల్డింగ్స్, రోడ్స్ ఉన్న ప్రాంతం పెరిగిన శాతం ఇది. సింపుల్గా చెప్పాలంటే సిటీ సైజ్ దాదాపు డబుల్ అయిపోయిందన్నమాట. అసలు ఈ గ్రోత్ ఎలా జరిగిందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ టైం లైన్ మనకు క్లియర్గా చూపిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మన city built up area just two sixty seven చదరపు కిలోమీటర్లు. అక్కడ్నుంచి ప్రతి పదేళ్లకు ఎలా పెరుగుతూ వచ్చిందో గమనించండి. రెండు వేల ఐదు వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండ్ నైన్టీన్, రెండు వేల పదిహేనులో ఫోర్ not seven, ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఏకంగా ఫైవ్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ చదరపు కిలోమీటర్లకు చేరింది. భలే స్పీడ్ కదా! ఆ నంబర్స్ వెనకున్న విజువల్ స్టోరీ ఇదే. ఈ మ్యాప్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది సిటీ బౌండరీలు ఎలా విస్తరిస్తూ పోయాయో. ఇది జస్ట్ బిల్డింగ్లు పెరగడం కాదు, సిటీ మొత్తం స్వరూపమే మారిపోవడం అన్నమాట. అసలింత పెద్ద మార్పుకి కారణాలేంటి? అంతా మొదలైంది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైటెక్ సిటీ లాంచ్తో. అదొక గేమ్ చేంజర్. ఆ తర్వాత మైక్రోసాఫ్ట్, ఒరాకిల్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలొచ్చేసాయి. ఇంకేముంది, IT boom start. దానికి తోడు world class airport, outer ring road లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక వచ్చిన బిజినెస్ ఫ్రెండ్లీ పాలసీలు, మెట్రో రైల్ ఇవన్నీ కలిసి హైదరాబాద్ను ఒక గ్రోత్ రాకెట్లా మార్చేశాయి. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ కంపారిజన్ ఉంది. హైదరాబాద్ గ్రోత్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే బెంగళూరు చూడండి, ఏకంగా one hundred and eighty six percent, almost double. అదే టైంలో ముంబై గ్రోత్ ఫార్టీ త్రీ పర్సెంట్ మాత్రమే. అంటే దేశంలో పెద్ద నగరాలన్నీ పెరుగుతున్నా హైదరాబాద్, బెంగళూరు లాంటి టెక్ హబ్స్లో ఈ వేగం చాలా చాలా ఎక్కువ అని మనకు అర్థమవుతోంది.
సరే, ఇప్పటిదాకా మనం సిటీ గ్రోత్ అనే పెద్ద చిత్రాన్ని చూసాం. ఇప్పుడు కొంచెం జూమిన్ చేసి ప్రస్తుతం మార్కెట్లో జరుగుతున్న ఒక ముఖ్యమైన ఈవెంట్ గురించి మాట్లాడుకుందాం. అదే తెలంగాణ హౌసింగ్ బోర్డ్ ఆక్షన్స్. అసలు ఈ యాక్షన్స్ ఇప్పుడే ఎందుకు ఇంత హాట్ టాపిక్ అయ్యాయి? గవర్నమెంట్ ఈ టైంలోనే ప్లాట్లని, ఫ్లాట్లని ఎందుకు అమ్ముతోంది? దీని వెనుక ఒక పెద్ద కారణమే ఉంది. ఆ కారణం ఇదే, ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్. అంటే ఇల్లు లేని పేదల కోసం ప్రభుత్వం తీసుకొస్తున్న పథకమన్నమాట. ఈ ఆక్షన్స్ ద్వారా వచ్చే డబ్బునంతా డైరెక్ట్గా ఈ స్కీమ్కే వాడతారు. ప్రభుత్వం టార్గెట్ చేస్తున్న అమౌంట్ ఎంతో తెలుసా? సుమారు పదహారు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు. ఇది చిన్న అమౌంట్ కాదు. దీన్ని బట్టే ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్కి ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ టేబుల్లో మనకు ఆక్షన్ వివరాలు క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. చింతల్, నిజాంపేట్, బాచుపల్లి లాంటి ఏరియాల్లో ప్లాట్లు, ఫ్లాట్లు ఓపెన్ ఆక్షన్లో పెడుతున్నారు. అదే టైంలో కేపీహెచ్బి కాలనీ, నాంపల్లి, రావిరాల లాంటి ప్రైమ్ లొకేషన్స్లో కమర్షియల్ ప్రాపర్టీస్ని ఈ ఆక్షన్ ద్వారా అమ్ముతున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఈ యాక్షన్స్ కేవలం హైదరాబాద్కి పరిమితం కాదు. ఇదొక స్టేట్ వైడ్ ప్లాన్ అన్నమాట. సంగారెడ్డి, గద్వాల్, నిజామాబాద్ లాంటి వేరే జిల్లాల్లో కూడా హౌసింగ్ బోర్డ్ ల్యాండ్స్ని యాక్షన్కి పెడుతున్నారు. సరే, మనం సిటీ ఎలా విస్తరిస్తోందో చూసాం, గవర్నమెంట్ యాక్షన్స్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ రెండు విషయాల్ని కలిపి చూద్దాం. అసలు వీటి ఇంపాక్ట్ మన నగరం మీద, ప్రాపర్టీ మార్కెట్ మీద, మన మీద ఎలా ఉండబోతోంది? ఇక్కడ మనం రెండు వైపులా చూడాలి కదా. ఒకవైపు నగరం విస్తరించడం మంచిదే, ఎకనామిక్ గ్రోత్ వస్తుంది, జాబ్స్ క్రియేట్ అవుతాయి. కానీ మరోవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద భారం పడుతోంది, గ్రీనరీ తగ్గిపోతోంది. ఇక ఆక్షన్స్ విషయానికొస్తే వాటి వల్ల మంచి సోషల్ స్కీమ్స్కి ఫండ్స్ వస్తాయి, మార్కెట్లోకి కొత్త ల్యాండ్ వస్తోంది. కానీ ఇది లోకల్ ప్రాపర్టీ రేట్ని పెంచే అవకాశం కూడా లేకపోలేదు. సో మనం ఆలోచించాల్సిన ఫైనల్ క్వశ్చన్ ఇదే. హైదరాబాద్ ఎదుగుదల అద్భుతంగా ఉంది, డౌట్ లేదు. కానీ ఈ ప్రయాణం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తోంది? మనం ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్, అంటే అందరికీ మంచి చేసే అభివృద్ధి వైపు వెళ్తున్నామా, లేక కేవలం ఇటుకలు, సిమెంట్, గోడలతో నిండిన ఒక కాంక్రీట్ జంగిల్గా మారుతున్నామా? ఇది మనమందరం కలిసి ఆలోచించాల్సిన ప్రశ్న. Thanks for listening. Property మరియు రియల్ ఎస్టేట్ సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ Curated న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For more detailed information on any of the topics discussed, please listen to our daily podcast or refer to your local newspapers.